మనందరం ఎప్పుడో ఒకప్పుడు వినే ఉంటాం, భూమిమీద ఉన్న ఇసుక రేణువులన్నిటికంటే విశ్వంలో నక్షత్రాలే ఎక్కువట. భలే అనిపిస్తుంది కదా వినడానికి. కాని అసలు ఇందులో నిజమెంత? పదండి, ఈ విశ్లేషణలో తేల్చేద్దాం. అవును, ఇదే ఆ మాట. విశ్వంలో నక్షత్రాలు భూమిపై ఉన్న ఇసుక రేణువుల కంటే ఎక్కువ. ఇది వినడానికి ఏదో కవులు రాసిన వాక్యంలా చాలా గొప్పగా అనిపిస్తుంది. కాని సైన్స్ ప్రకారం ఇది నిజమేనా? ఓకే, ఈ కవిత్వం, ఈ అందమైన పోలికలన్నీ కాసేపు పక్కన పెడదాం. దీన్ని ఒక సైంటిఫిక్ క్వశ్చన్గా తీసుకుందాం. అంటే నిజంగా లెక్కలు వేసి దీన్ని నిరూపించగలమా లేదా? చూద్దాం రండి. ఇంత పెద్ద ప్రశ్నకి సమాధానం కావాలంటే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టాలి కదా. సో మనం ముందుగా భూమి మీద ఉన్న ఇసుకని లెక్కపెట్టే ప్రయత్నం చేద్దాం. అసలు ఇసుక రేణువుల్ని లెక్కపెట్టడం సాధ్యమేనా అనిపిస్తుంది. కాని హవాయి యూనివర్సిటీ పరిశోధకులు ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. వాళ్ళేం చేశారంటే, ప్రపంచంలో ఉన్న అన్ని బీచ్ల సగటు ఘనపరిమాణం, ఇసుక సాంద్రత ఇలాంటివన్నీ లెక్కలేసి ఒక అంచనాకొచ్చారన్నమాట. వాళ్ళ లెక్కల ప్రకారం వచ్చిన ఫైనల్ నంబర్ ఎంతో తెలుసా? Seven point five quintillion. అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ తర్వాత ఏకంగా పద్దెనిమిది సున్నాలు పెట్టాలి. అబ్బో, ఊహించుకోవడానికే కష్టంగా ఉంది కదా. సరే, మొత్తానికి మన సమీకరణంలో ఒక వైపు సంఖ్య అయితే దొరికింది. ఓకే, ఇసుక కథ అయితే తేలిపోయింది. ఇప్పుడు అసలైన సవాలు ముందుంది. అదేంటంటే విశ్వంలో ఉన్న నక్షత్రాలని లెక్కించడం. ఈ పెద్ద విశ్వమనే పజిల్ని సాల్వ్ చేయడంలో ఫస్ట్ పీస్ ఏంటంటే మన సొంత ఇల్లు, అంటే మన మిల్కీ వే గ్యాలక్సీ. అంచనాల ప్రకారం ఒక్క మన పాలపుంతలోనే సుమారుగా వంద నుంచి నాలుగు వందల బిలియన్ల నక్షత్రాలుంటాయట. కాని ఆగండి, ఇది కేవలం మన గెలాక్సీ లెక్కం మాత్రమే. మరి మనలాంటి గెలాక్సీలు ఈ విశ్వంలో ఇంకెన్నున్నాయి? నాసా వాళ్ల శక్తివంతమైన టెలిస్కోపుల డేటా ఏం చెబుతోందంటే, మనం చూడగలుగుతున్న ఈ విశ్వంలోనే రెండు వందల బిలియన్ల కన్నా ఎక్కువ గెలాక్సీలున్నాయట. సో ఇప్పుడు మన దగ్గర రెండు భారీ నంబర్లున్నాయి. వీటిని మల్టిప్లై చెయ్యాలి. సింపుల్గా సగటున ఒక గెలాక్సీలో వంద బిలియన్ నక్షత్రాలు అనుకుందాం. మరి రెండు వందల బిలియన్ గెలాక్సీలలో మొత్తం ఎన్ని నక్షత్రాలుంటాయి? గెస్ చెయ్యండి చూద్దాం.
ఆ నెంబరు ఒక సెప్టిలియన్, అంటే ఒకటి పక్కన ఏకంగా ఇరవై నాలుగు సున్నాలు. ఈ సంఖ్యను సరిగ్గా పలకడమే కష్టం, ఇక ఊహించుకోవడం గురించా? అస్సలు సాధ్యం కాదు.
సరే, ఇప్పుడు మన దగ్గర రెండు వైపులా సంఖ్యలు రెడీగా ఉన్నాయి. ఒకవైపు ఇసుక రేణువులు, మరోవైపు నక్షత్రాలు. ఇక ఫైనల్ జడ్జ్మెంట్ టైం. రెండింటినీ పోల్చి చూద్దాం. ఒక్కసారి ఈ రెండు నంబర్లని పక్కపక్కన చూడండి. వాటి సైజులోనే, వాటి పొడవులోనే ఎంత తేడా ఉందో. ఎడమవైపు ఉన్నది ఇసుక రేణువుల సంఖ్య, కుడివైపు ఉన్నది నక్షత్రాల సంఖ్య. తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది కదా? దీనర్థమేంటంటే, మనం మొదట అనుకున్న ఆ మాట అది కేవలం కవిత్వం కాదు, పక్కా సైన్స్. భూమిమీద ఉన్న ఇసుక రేణువులన్నిటినీ కలిపినా సరే విశ్వంలో ఉన్న నక్షత్రాలు వాటికంటే సుమారుగా పది లక్షల రెట్లు ఎక్కువ. ఓకే, సమాధానమైతే దొరికింది. కానీ ఇక్కడ మరో ప్రశ్న వస్తోంది. అసలు సైంటిస్టులు ఇంత ఖచ్చితంగా ఎలా లెక్కించగలిగారు? ఏంటి వాళ్ళు వాడిన పద్ధతి? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి వాళ్ళు వాడిన పద్ధతి చాలా తెలివైనది. వాళ్ళేం చేస్తారంటే, హబుల్ లాంటి పవర్ఫుల్ టెలిస్కోపులతో ఆకాశంలో ఒక చిన్న చుక్కలాంటి ప్రాంతాన్ని జూమ్ చేసి చూస్తారు. ఆ చిన్న ఏరియాలో ఎన్ని గ్యాలక్సీలున్నాయో లెక్కిస్తారు. తర్వాత ఆ లెక్కని మొత్తం ఆకాశానికి అప్లై చేసి ఒక అంచనాకి వస్తారన్నమాట. Simple and brilliant. అయితే ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ లెక్కలన్నీ మనం చూడగలిగే విశ్వానికి మాత్రమే వర్తిస్తాయి. దీన్నే అబ్జర్వబుల్ యూనివర్స్ అంటారు. అంటే పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల నుంచి కాంతి మనదాకా చేరినంత దూరం మాత్రమే. ఆ సరిహద్దు అవతల ఎంత విశ్వముందో అది ఎవ్వరికీ తెలీదు. ఈ నెంబర్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి మళ్ళీ ఒక పోలిక చూద్దాం. విశ్వంలోని ప్రతి నక్షత్రాన్ని ఒక్కో ఇసుకరేణువు అనుకుంటే ఆ ఇసుకతో ఒక కొత్త ప్రపంచాన్నే సృష్టించొచ్చు. అది మన ఊహకి కూడా అందనింత పెద్ద ఇసుక ప్రపంచమవుతుంది. అందుకే అంటాను, కొన్నిసార్లు కవిత్వం కన్నా నిజాలే మనల్ని ఎక్కువ ఆశ్చర్యపరుస్తాయి. ఇదేదో కల్పన కాదు, ఇది పక్కా డేటాతో నిరూపితమైన అద్భుతం. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన కళ్లముందే ఇంత పెద్ద నిజం దాగి ఉంది. మరింకా మన కంటికి కనిపించకుండా ఈ విశ్వంలో ఇంకెన్ని అద్భుతమైన నిజాలు దాగి ఉన్నాయో కదా!